ఆంధ్ర నుంచి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎస్సీ డెలిగేషన్ ఈరోజు వచ్చి ఎస్సీ కమిషన్ కలవడం జరిగింది. దీనిలో ప్రధానంగా మా మాజీ మంత్రులు ఇద్దరు, నాగార్జున అన్న, సురేష్ అన్న, అలాగే ఎమ్మెల్సీ అరుణ్ అన్న, అలాగే మాజీ ఎంపీ సురేష్ అన్న, అలాగే మాజీ ఎమ్మెల్యే అనిల్ అన్న, వీళ్ళందరం కలిసి ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని కలవడం జరిగింది. దాని మీద జరిగినటువంటి విషయాలన్నీ కూడా, అంబేద్కర్ విగ్రహం మీద దాడి జరిగినటువంటి అన్ని సన్నివేశాలని ఆయనకి కూలంకషంగా వివరించడం జరిగింది. ఆయన కూడా తక్షణం ఇలాంటి చర్యలు ఎవరు చేయకూడదు, ఇలాంటివి రాజకీయ పార్టీలు అనేటివి ఒక పార్టీ అధికారంలోకి వస్తుంటుంది, ఒక పార్టీ ఓడిపోతుంటుంది. కానీ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం, ఆ స్టాచ్యూ అనేది జాతీయ సంపద. దీని మీద ఏ ఒక్కరు కూడా అమానుషంగా ప్రవర్తించకూడదు, దాడి చేయకూడదని ఆయన కూడా గట్టిగా చెప్పడం జరిగింది. దీని మీద ఎస్సీ కమిషన్ ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. అలాగే విజిట్ చేసి పూర్వాపరాలన్నీ పరిశీలించి చర్యలు తీసుకునే విధంగా ఉంటుంది అనేసి గౌరవ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు కిషోర్ మక్వానా గారు తెలియజేయడం జరిగింది. సో ఖచ్చితంగా దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలా. అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈ దేశానికి క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఇది అంబేద్కర్ స్టాచ్యూ మీద దాడి అంటే స్టాచ్యూ మీద దాడిగానే చూడకూడదు. ఖచ్చితంగా అది అంబేద్కర్ గారి యొక్క ప్రిన్సిపల్స్ మీద దాడి జరిగినట్టుగా పరిగణించాలి. ఎందుకంటే ఆయన ఆ రూపం అనేది ఖచ్చితంగా ఈ దేశంలో సమానత్వానికి అలాగే సామరస్యతకు ప్రతిరూపంగా భావించేటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగ రూపకల్పన మీద దాడి జరగడం చాలా అమానుషం. ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. అలాగే ప్రతి ఒక్క దళితులకి అవమానపరిచినట్టు ambedkar statue మీద దాడి జరగడం అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Merugu Nagarjuna, former minister, government of Andhra Pradesh, అట్లాగే former chairman SC ST commission combined ఆంధ్రప్రదేశ్కి. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మున్నెన్నడూ లేని విధంగా 125 అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని 81 అడుగుల పెడస్టల్ మీద దరిదాపు 404 కోట్లకు పైగా భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 18 ఎకరాల ప్రిడామినెంట్ ప్లేస్ విజయవాడలో ఏర్పాటు చేయటం అనేది ఇది చారిత్రాత్మకం.
ఒక గొప్ప అనుభూతి, ఒక మాన్యుమెంట్ని ప్రపంచానికి అందించినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు చిరస్థాయిగా ఆంధ్రప్రదేశ్లో నిలిచిపోతాడు. ఒక గొప్ప అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే వారవలైనటువంటి దుండగులు 8వ తారీఖున బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం మీద పొలుగులతోనూ గుణపాలతోనూ పొడిచి దాడి చేయటం జరిగింది. తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అంతా ఉవ్వెత్తున బయటకు వచ్చి అంబేద్కర్ గారి విగ్రహం మీద దాడి చేసినటువంటి దుండగులను అరెస్ట్ చేయాలి, సామాజిక న్యాయ శిల్పాన్ని ఎవరైతే దాడి చేశారో వాళ్ళని శిక్షించాలని చెప్పి బయటకు వచ్చి ధర్నాలు హర్తాలు చేయటం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకాలు చేసి మా అందరి యొక్క నిరసన కూడా తెలియపరిచాం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఎవరూ చెలించకుండా, స్వయానా ముఖ్యమంత్రి మాట్లాడకుండా, సంబంధిత మంత్రులు ఎవరు మాట్లాడకుండా, చివరికి పోలీసు వ్యవస్థ కూడా కళ్ళు లేని కబోజుల్లాగా ఉంది. మేము రిప్రజెంటేషన్ ఇచ్చి పోలీసు వారికి సంబంధిత బాధ్యుల మీద కేసు పెట్టమనిస్తే ఈ రోజుకి కేసు పెట్టకపోగా ఒక మంత్రి మాట్లాడతాడు, ఎవరో కోపం వచ్చిన వాళ్ళు అంబేద్కర్ గారి విగ్రహం మీద పులుగులతో పొడిచాడు, మా మేము చేయమంటారంట. ఒక పోలీస్ అధికారి అయితే ఏమీ జరగలేదు, దీని మీద మాట్లాడే వాళ్ళ మీద అవసరమైతే కేసులు పెట్టాలని చెప్పి మాట్లాడతారు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా మహానుభావుడిచ్చిన రాజ్యాంగ వ్యవస్థ? అందుకనే భారతదేశం యావత్తు చూస్తూ ఉంది. మహనీయుని యొక్క విగ్రహం మీద పొరుగులతోనూ గులపాలతోనూ దాడి చేసినా ఇంతవరకు నిమ్మకు నీరెత్తినటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క పనితీరుని. అందుకనే మేమందరమీ పర్టికులర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్ని మాకు లాస్ట్ రిసార్ట్ ఎస్సీ కమిషన్, భారతదేశ ఎస్సీ కమిషన్ వారిని కలవాలని, ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి ఎపిసోడ్ మొత్తం తెలియపరచాలని, రాజ్యాంగబద్ధ హక్కులను మేము కాపాడుకోవాలని ఈరోజు మా సోదరుడు పార్లమెంట్ సభ్యుడు గురుమూర్తి గారి నేతృత్వంలో మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు, Legislative council member Arun Kumar గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు నందిగం సురేష్ గారు, మాజీ శాసనసభ్యులు అనిల్ గారి నేతృత్వంలో ఈరోజు మరి కమిషన్ చైర్మన్ గారు కలిసాం. అన్ని విషయాలు కూలంకషంగా చెప్పాం. మా అప్పీల్, మా రిక్వెస్ట్, మా వ్యధ, మా బాధ, మా ఆవేదన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని భావితరాలకు దిక్సూచిగా ఉండే విధంగా నిలబెట్టుకోవాలనే ఒక ఆశ. అందుకనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏదైనా జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టిన ప్లేస్ని వేలం వేయాలని, మార్కెట్ చేయాలని చూస్తే ఒకప్పుడు ధర్నాలు చేశారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏదైనా జరగచ్చు, అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఖచ్చితంగా తీటాకి పడగొట్టడానికి సిద్ధహస్తులు వాళ్ళు. అందుకనే త్వరగా రియాక్ట్ అవ్వండి. మీరు ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఎపిసోడ్ మీద రిమార్క్స్ అడిగి తక్షణమే స్పందించండి, మాకు సహాయం చేయండి. మాకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద నమ్మకం లేదు, భారతదేశ ప్రభుత్వం రియాక్ట్ అయ్యి కేంద్ర బలగాలను అక్కడ సపోర్ట్గా, ప్రొటెక్షన్గా పెట్టండి. సంబంధిత బాధ్యులైన వారి మీద చర్యలకు సిఫార్సు చేయండి, మా మనోధైర్యం కల్పించండి. భారతదేశంలో ఉన్న అంబేద్కరీయుల యొక్క గుండె చప్పుడు వినమని ఈరోజు మేము రిక్వెస్ట్ చేశాం. వారు చాలా పెద్ద మనసుతో స్పందించారు. ఇది తప్పు జరగటం, ఎవరైనా బాధ్యులను శిక్షించాలా? అంబేద్కర్ గారి విగ్రహం మీద పొలుగు పార గొడ్డలి జరిగితే అంబేద్కర్ గారిని అవమానపరిచినట్టే కాదు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి అంబేద్కరీయుణ్ణి, ప్రతి ప్రజానీకాన్ని అవమానపరిచినట్టే. అందుకనే తక్షణమే చర్య తీసుకుంటామని కూడా మాకు చెప్పడం జరిగింది. తప్పకుండా న్యాయం జరిగిద్దని, ధర్మం గెలుస్తుందని, కుట్రలు కుతంత్రాలు బయటపడతాయని. ఇదే కాదు, ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో గత 2 నెలల నుంచి చూస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద దాడులు, అఘాయిత్యాలు, అమానుషాలు పెరిగిపోయినాయి. బహిరంగ రోడ్ల మీద నరుగుతా ఉన్నారు. ఎక్కడ ఒక్క వ్యక్తి కూడా మాట్లాడినటువంటి తీరు లేకుండా భయభ్రాంతులు చేస్తా ఉన్నారు. అందుకనే స్పందించమని అడుగుతా ఉన్నాం, న్యాయం చేయమని కోరుతా ఉన్నాం. ఎక్కడ ఏ ఒక్క ప్రజానీకానికి అన్యాయం జరగకూడదని మా ఆలోచన. దానిలో భాగమే మా మహనీయుని విగ్రహాన్ని కాపాడుకోవాలన్న ఆలోచనతో వచ్చాం. మరి స్పందించినటువంటి కమిషన్ స్పందించిన స్పీడ్కి వారి యొక్క ధన్యవాదాలు కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఒక ప్రక్క చైర్మన్ గారు, రెండవ పక్క మెంబర్ గారు తప్పకుండా స్పందించారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మంచి యాక్షన్ తీసుకుని అంబేద్కర్ గారి యొక్క భావజాలానికి ఎక్కడా తూట్లు పడకుండా చూస్తామని హామీ ఇచ్చినందుకు వారికి పత్రికా విలేకరుల సమక్షంలో ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం. మున్నెన్నడూ ఇలాంటివి జరగకుండా కూడా చూడాల్సిన బాధ్యత భారతదేశ ప్రభుత్వాన్ని ఉందని కూడా సవినయంగా తెలియపరుస్తా ఉన్నాం. నమస్కారం.
సార్, ఇప్పుడు మీరు చూపిస్తున్న ఫోటోలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు తొలగించారు తప్ప మిగిలిన విధ్వంసం ఎక్కడ కూడా జరగనట్టు కనపడుతుంది.
ఒక విషయం విఘ్నులు ఆలోచించాలా, బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహస్థలి విగ్రహంని 81 అడుగుల పెడస్టల్ పైన బాబాసాహెబ్ విగ్రహాన్ని పెట్టారు. ఈరోజు ఆంధ్రా భవన్లో మాట్లాడుతూ ఉన్నాం. ఆంధ్రా భవన్లో ఒక ప్రక్క ఉన్నటువంటి గోడని పడగొట్టడానికి ట్రై చేస్తే ఆంధ్రా భవన్ మీద దాడి చేసినట్ట కాదా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పెడస్టల్ మీద ఉన్నటువంటి పొలుగులతో దాడి జరిగితే విగ్రహం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి పేరేంటి? జరిగిన అవమానం మా గుండె చప్పుడైనటువంటి అంబేద్కర్ గారి మీద జరిగిన దాడి. విజ్ఞులు ఆలోచించండి, గొప్ప మనసుతో ఆలోచించి సపోర్ట్ చేయండి. దీనిని ప్రక్కదో పట్టించొద్దని కూడా మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాను.
ఇప్పుడు టీడీపీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు అక్కడ అంత పెద్దగా ఉండాల్సిన అవసరం ఏముంది?
ఎందుకు ఉండకూడదు? ప్రతి అక్షరము జగన్మోహన్ రెడ్డి గారి పేరే కాదు, దీన్ని చూస్తే ప్రతి అక్షరము సమానంగా ఉంది. ఈ అక్షర కలయిక పొందిక అనేది తారతమ్యం లేనటువంటి అంశం. దయచేసి తెలుగుదేశం పార్టీలో ఉన్న విజ్ఞులను కూడా వేడుకుంటా ఉన్నాం, అయ్యా మా దేవునికి మాకు ఇప్పటికే అస్పృశ్యత అంటరానితనంతో ఎదురొడ్డి ఈ భారతావనిలో బ్రతుకుతున్న మాకు రాజ్యాంగాన్ని ప్రసాదించిన మహానుభావుని యొక్క విగ్రహం మీద దాడి చేస్తే మీరు కళ్ళబొల్లి మాటలతో కాలక్షేపం చేసి ప్రక్కదో పట్టించొద్దని వినయపూర్వకంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సురేష్.
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జనహృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో దళిత బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ప్రధానంగా 400 కోట్ల రూపాయలతోటి విజయవాడ నడిబొడ్డున మనందరి దైవము, ఈ జాతి సంపద, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 125 జయంతి సందర్భంగా పురస్కరించుకొని విగ్రహ ప్రతిష్ఠ చేయాలని చెప్పి గత ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజయవాడ నడిబొడ్డున ఏర్పాటు చేసినటువంటి ఆ విగ్రహం స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్, ఆ మహాశిల్పం మొత్తం యావత్ దళిత జాతికి ఒక దిక్సూచిగా నిలబడి ఆ యొక్క ఆవిష్కరణ సందర్భంగా మేమందరం కూడా పండుగ వాతావరణంలో ఆ యొక్క కార్యక్రమాన్ని జరుపుకున్న విషయం. దాన్ని ఈరోజు ఆగస్టు 8వ తారీఖున కొందరు దుండగులు, ప్రధానంగా చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే, తెలుగుదేశం పార్టీ నాయకుల ప్రోద్బలంతో ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మౌనంగా చేష్టలు చూసి చూడనట్టు ఉంటే దాన్ని గత 2 నెలలుగా వాళ్ళు చేస్తున్నటువంటి దాడులు పరాకాష్ఠగా ఈ యొక్క బాబాసాహెబ్ విగ్రహ ధ్వంసానికి పాల్పడడం అనేది చాలా చాలా దుర్మార్గం, దురదృష్టకరం. యావత్ జాతి మరి సిగ్గుతో తలదించుకునే కార్యక్రమం. ప్రజాస్వామ్యవాదులు, అంబేద్కర్ వాదులు ఎవరు కూడా హర్షించని పరిస్థితి, అందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. అయినా కూడా బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ప్రొటెక్ట్ చేసుకునే కార్యక్రమం ఏవి కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేయలేదు. కనీసం ఈ దాడి జరిగిన తర్వాత అయినా కూడా దీన్ని సరిదిద్దుకోవాలనే ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకుండా వైసీపీ మరి నాయకులందరం కూడా మేము వెళ్ళి పోలీస్ వ్యవస్థను మరి అట్లాగే ప్రభుత్వానికి నివేదికలు ఇచ్చినా కూడా అవి అరణ్య రోదనగా మిగిలిపోయినాయి. ఏమాత్రం స్పందించలేదు. కనీసం ఎఫ్ఐఆర్ కూడా మరి ఇంతవరకు దాఖలు చేయని పరిస్థితి. పైపెచ్చు సంబంధిత శాఖ మంత్రి మాట్లాడుతూ అవాకులు చవాకులు పేలుతూ ఇందాక చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మాత్రమే తీసేశారని. అంటే మీ ఉద్దేశం మీరు తీసేస్తే చెరిగిపోయే పేరు కాదది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు. మీరు ఆ యొక్క అక్షరాలను చెరిపేసి చెక్కేసి బయటపడేస్తే ఈ రాష్ట్రంలోని తెలుగుదేశం మరి పార్టీ వాళ్ళు ఒకసారి గమనించాలి. ఆంధ్రప్రదేశ్లోని దళిత బడుగు బలహీన వర్గాల గుండె చప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన గుండెల్లో భద్రపరుచుకున్నటువంటి ఆ యొక్క పేరును, ఆ యొక్క ప్రతిభను వారు తొలగించలేరనే విషయాన్ని వారు ఒకసారి గుర్తుంచుకోవాలి. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైన పరిస్థితుల్లో మరి వేరే మార్గం లేక ఈరోజు మేమందరం కూడా నేషనల్ ఎస్సీ కమిషన్ దగ్గరికి రావడం జరిగింది. వారికి రిప్రజెంటేషన్ చేసుకోవడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలు, ప్రధానంగా బడుగు బలహీన వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులు, దాని పరాకాష్ఠ ఈరోజు బాబాసాహెబ్ విగ్రహాన్ని సాక్షాత్ ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసే కార్యక్రమం చేపట్టడం, ఇవన్నీ కూడా చైర్మన్ గారికి సవివరంగా వివరించడం జరిగింది. ఆధారాలతో చూపించడం జరిగింది, వీడియో క్లిప్పింగ్స్ చూపించడం జరిగింది. వారన్నీ కూడా సానుకూలంగా స్పందించారు. చాలా సమయం మాకు కేటాయించారు. ఖచ్చితంగా కమిషన్ ఆ యొక్క స్థలాన్ని మరి సందర్శిస్తుంది, విజిట్ చేస్తుంది. అక్కడ జరిగినటువంటి విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటుంది. అతి త్వరలో కమిషన్ వస్తుంది అక్కడికి. మరి ఖచ్చితంగా బాధ్యులైన వారందరి మీద అధికారులైనా, ప్రభుత్వాలైనా కూడా, వ్యక్తులైనా కూడా ఎవరిని కూడా మరి వదిలిపెట్టే పరిస్థితే లేదు అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఈరోజు వారికి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చి మరి వారి ఇంటర్వెన్షన్ కోసం మరి ఎదురు చూస్తూ ప్రధానంగా 3 డిమాండ్లు వారి ముందు ఉంచడం జరిగింది. బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి భద్రత పెంచాలి, రాష్ట్ర పోలీసు మరి పూర్తిగా విఫలం చెందినటువంటి నేపథ్యంలో సెంట్రల్ బలగాల్ని అక్కడ మోహరించి కంటిన్యూస్గా ఆ విగ్రహాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే విగ్రహాన్ని ఇంతవరకు చేసిన వాళ్ళు నెక్స్ట్ స్టెప్ అంతకుంటే మిగిలింది కాబట్టి అది జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని చెప్పి ఒకటి విన్నపం చేయడం జరిగింది. రెండవది, పోలీస్ వారి నిర్లిప్తత మరి వారి యొక్క ఇండిఫరెంట్ యాటిట్యూడ్ మా దాని మీద ఖచ్చితంగా విచారణ జరిపించాలి. మరి ముఖ్యంగా రేపు వారి సందర్శన సందర్భంగా అన్ని విషయాలు కూడా కూలంకషంగా వారి ముందు మరి మరి బయటపెట్టడం జరుగుతుంది. వాటిని పరిశీలించి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వారికి చెప్పడం జరిగింది. మరి మేము ఖచ్చితంగా వేచి చూస్తూ ఉన్నాం. మాకు నేషనల్ ఎస్సీ కమిషన్ దగ్గర న్యాయం జరుగుతుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి దుశ్చర్యలు ఇంకా మితిమీరితే ఖచ్చితంగా ఎంతవరకైనా పోరాడి వైసీపీ మరి పార్టీ ఈరోజు ప్రతిఘటిస్తాం. ఈరోజు బడుగు బలహీన వర్గాల పక్షాన ఈరోజు మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈ చర్యలు ఉంటే ప్రభుత్వం ఇంకా స్పందించకపోవడం, ముఖ్యమంత్రి గారు కానివ్వండి ఏమాత్రం స్టేట్మెంట్ కూడా ఇవ్వని పరిస్థితి నిజంగా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఏదైతే ఉందో ఈ స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ని ఖచ్చితంగా మేము కాపాడుకుంటాం. మా ప్రాణాలు ఒడ్డైనా కూడా రాబోయే రోజుల్లో ఎలాంటి దానికి నష్టం వాటిల్లకుండా మేము దాన్ని మరి కంటికి రెప్పలా కాపాడుకుంటామని చెప్పి కూడా మనం చేస్తాం.
మాట్లాడారు నాదా? అందరికీ నమస్కారం. ఈ రోజున ఢిల్లీ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని కలిసాం. ఎందు నిమిత్తం అంటే మీ అందరికీ తెలిసిన విషయమే, ఆంధ్రప్రదేశ్లో బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం పైన దాడి చేసి ఇన్ని రోజులైనప్పటికీ కూడా చీమకొట్టినట్టుగా కూడా లేకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగనే టీడీపీ ప్రభుత్వం రాకముందు నుండి కూడా అందులో ఉన్న సీనియర్ నాయకులు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టే విషయంలో చాలా అసహనం వ్యక్తం చేసి, ఒకవేళ మీరు పెట్టినా మేము పడగొడతామని చెప్పి బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చిన సందర్భం కూడా మనందరం కూడా చూసాం. ఇంత జరిగితే వాళ్ళ సంబంధం లేదన్నట్టుగా, తెలియదన్నట్టుగా, వినిపించనట్టుగా మరి చెవిటి మూగవారిలాగా యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా రాష్ట్రం చూస్తూ ఉంది, దేశం మొత్తం చూస్తూ ఉంది. టీడీపీ ప్రభుత్వం అధికారం చేపట్టిన దగ్గర నుండి జరిగిన దారుణాలు వీటన్నింటిపైన కూడా మరి ఎస్సీ కమిషన్ చైర్మన్ గారితో మాట్లాడడం, మహిళలపైన దాడులు అయితేనేమి, రేప్ చేసిన సందర్భాలు అయితేనేమి, నడి రోడ్డు పైన నరికి చంపిన విధానం కూడా మరి ఈ రాష్ట్రాన్ని హడలెత్తించే విధంగా, భయభ్రాంతులు గురి చేసే విధంగా మరి టీడీపీ ప్రభుత్వం చేస్తూ ఉన్న అరాచకాలన్నీ కూడా చెప్పాము. ఖచ్చితంగా త్వరలో వస్తామన్నారు. వచ్చి విజిట్ చేసి దోషులు ఎంతటి వారైనా ఖచ్చితంగా వదిలిపెట్టేది లేదు, తేలుస్తామని చెప్పారు. కాబట్టి ఏది ఏమైనా ఈ విధానం అనేది, ఈ వాతావరణం అనేది మంచి సంస్కృతి కాదు. ఇందాక ఒక సోదరులు చెప్తా ఉన్నారు, గతంలో మీరేదో చేశారని ఇప్పుడు వాళ్ళు చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నారు. సరే, మేము చేశాము అని చెప్పి అపోహలు కల్పించి దాన్ని నమ్మించే విధానంగా తీసుకొచ్చారు. కానీ ఇవాళ మీరు అవాస్తవాలను కూడా మీరు మరి నిజమే అన్నట్టుగా మీరు చేస్తూ ఉన్న దాడులు, మీరు చెబుతా ఉన్న విధానం మరి రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. మరి ఇందాక ఆ భవనం దగ్గర కనిపించిన చాలామంది హిందీ వాళ్ళు కానీ మన తెలుగు వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు నిక్కి చూడాలంటే భయం వేస్తూ ఉంది, భయానకమైన వాతావరణం కనిపిస్తూ ఉందని చెప్తా ఉన్నారు. అంటే ఈ రాష్ట్రం ఏ దిశగా నెట్టుకుపోతా ఉన్నాడో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం, అందులో ఉన్న మరి టీడీపీ నాయకులందరూ కూడా ఏం చేయదలుచుకున్నారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఖచ్చితంగా వాళ్ళు కలిసాం. అదేవిధంగా మరి రానున్న రోజుల్లో టీడీపీ చేసే ప్రతి ఒక్క తప్పుని ఎండగడతాం, ఎందాకైనా పోరాడతాం, రాజీ పడే ప్రసక్తే ఉండదు. ఇప్పుడు రాష్ట్రంలో నడుస్తూ ఉన్నది ఏంటంటే ఇచ్చిన హామీలు డైవర్ట్ చేయడానికి అవసరం లేని విషయాలన్నీ న్యూస్లు ప్రచారం చేసుకుంటూ మరి ఒక పక్కన కార్యకర్తల పైన దాడి జరిగిన మరి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని చెప్పే విధంగా అడుగుతూ ఉంటే కార్యకర్తలను కొట్టడం, తిట్టడం, చంపడం ఎలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఇక నాయకులు గొంతెత్తకుండా కేసులు పెట్టే విధానం, అదేవిధంగా మరి ఈ అంబేద్కర్ గారి విగ్రహం విషయం డైవర్ట్ చేయడానికి రకరకాల వేషాలు మార్చుకుంటూ తిరుగుతూ ఉన్నారు టీడీపీ నాయకులు. కాబట్టి చేసిన తప్పు ఎప్పటికీ ఎక్కడికి పోదు, అది మనం ఎన్నంటే ఉంటుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఇంకా ఉధృతంగా పనిచేస్తాం. ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే దాంట్లో మా వంతు మేము కృషి చేసి రాష్ట్రాన్ని కాపాడుకుంటాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏం నడిచిందో మళ్ళీ అదే విధంగా సస్యశ్యామలంగా ఈ రాష్ట్రం ఉండే వరకు అహర్నిశలు కష్టపడతామండి.
సురేష్ గారు, ఇప్పుడు జరుగుతున్న దాడులన్నీ కూడా రాజకీయంగా వ్యక్తిగత కక్షలతో జరుగుతున్న దాడులు తప్ప పార్టీకి ఎటువంటి సంబంధం లేదని మినిస్టర్స్, సీనియర్ లీడర్లు చెప్తున్నారు.
ఇప్పుడు దొంగ దొంగని ఒప్పుకుంటే అయిపోయేదండి. ఒప్పుకోకనే కదా కోర్టులు చట్టాలు అవుతున్నావన్నీ. తప్పు చేసిన నేను తప్పు అని ఒప్పుకోడు, ఎంతసేపటికి డైవర్ట్ చేయడానికి చూస్తాడు. కాబట్టి టీడీపీ ప్రభుత్వం అదే చేస్తూ ఉంది. ఒక పక్కన ఉసుగొలపటం ఎక్కడ దాకెందుకండి? లోకేష్ అనే వ్యక్తి ఏం మాట్లాడాడు ఎలక్షన్ ముందు? ఎక్కువ మంది ఎవరి మీద కేసులుంటే వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇస్తా అని చెప్పాడా లేదా? రెడ్ బుక్ ఎర్ర బుక్ ఏదో రాసుకున్నాను ఎర్రితనంగా అని చెప్పాడా లేదా? అజ్ఞానంగా రాజకీయ నాయకుడిలా కాకుండా వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి అని ఇక 5 ఏళ్ళు ఏం చేసినా చెల్లుద్ది అన్నట్టు ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉందా లేదా? తన నియోజకవర్గంలో తనకు సంబంధించిన ఏరియాలో ఒక బీసీ నాయకుడిని కొట్టి కాళ్ళు పట్టించిన విధానం మనం చూసామా లేదా? నడి రోడ్డు పైన వినుకొండలో నరికి చంపడం చూసామా లేదా? అలాగని ఇప్పటికి దాదాపుగా 30-35 మంది చనిపోవడం చూసామా లేదా? ఇవన్నీ కూడా ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఇప్పటి వరకు ఏ స్టేట్మెంట్ అయినా చెయ్యొద్దు, చేయడానికి వీల్లేదు, చేస్తే కఠినమైన చర్యలు ఉంటాయని మాట్లాడారా? డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారా? వ్యక్తిగత కక్ష లేకపోతే పగ తెచ్చుకోవడానికి రాలేదని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి ఇవాళ ఏమి తెలియదు అన్నట్టు వినబడినట్టు నటిస్తూ ఉన్నారేంటి? అంటే ఇదంతా మీకు ఇష్టమా? చేయాలనుకుంటా ఉన్నారు, సరే చేయండి.
చేస్తా ఉన్నారు కదా, చేయండి. రాష్ట్ర ప్రజలు మధ్యస్థంగా ఆలోచించే వ్యక్తులు, మేధావులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏ దేశంలో కూడా, ఏ రాష్ట్రంలో కూడా ఇప్పటి వరకు జరిగిన 2 నెలల ఎలక్షన్లో 4-5% ఓటింగ్ పడిపోవడం ఏ ప్రభుత్వానికి జరగల. కానీ 2 నెలల్లో టీడీపీ ప్రభుత్వానికి 5% ఓటింగ్ పడిపోయిందని చెప్తా ఉన్నారు. ఇవన్నీ దేనికి నిదర్శనం? ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో? కాబట్టి ఇదంతా తెలుసుకోవాల్సిన అవసరం వాళ్ళు ఉంది.
రాష్ట్రం పైన ఏమైనా ప్రభావం చూపిస్తాయా ఈ అంశాలన్నీ కూడా?
ఏంటి
రాష్ట్ర అభివృద్ధి పైన కానీ పెట్టుబడుల పైన కానీ ప్రభావం చూపిస్తాయా?
ఖచ్చితంగా చూపిస్తాయి అభివృద్ధి. ఎక్కడ ఎట్లా అండి, ఎట్లా ఇప్పుడు మనం ఆ ఏరియాకి వచ్చి ఎవరన్నా ఉండాలి ఆంధ్రప్రదేశ్లో ఏదైనా పెట్టుబడి పెట్టాలంటే కొట్టడాలు, తిట్టడాలు, చంపడాలు ఉంటే ఎవరు వస్తారు? ఎందుకు వస్తారు? ఎలా అభివృద్ధి చెందుద్ది? ఇంకా పతనం దిశగా అడుగులు వేస్తూ ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.